హాయ్ అండి, welcome back to my channel. నేను మీ మాధవినండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హెన్నా పౌడర్లో ఈ కొంచెం liquid కలుపుకుంటే చాలండి, మన తలలో ఉన్న గ్రే హెయిర్ అనేది పోయి చక్కగా తల నీట్గా ఉంటుంది. తలలో ఎలాంటి సమస్యలు ఉన్నా పోతాయండి. మరి ఆ liquid అనేది ఎలా తయారు చేసుకోవాలో అనేది నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి దీనికోసం ముందుగా మనం బౌల్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అలాగే మీ దగ్గర కాఫీ పౌడర్ కానీ అలాగే టీ పొడి కానీ ఏది ఉంటే అది వేసుకోవచ్చండి. నేనైతే కాఫీ పౌడర్ వేసాను. అలాగే ఇందులో నేను టీ పౌడర్ కూడా ఓ స్పూన్ వేసానండి. ఈ కాఫీ పౌడర్ అనేది అలాగే టీ పౌడర్ అనేది మన తలలో ఉన్న గ్రే హెయిర్ని పోగొట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా పోగొడుతుంది. చాలా మన హెయిర్ కేర్గా ఉపయోగపడుతుంది. ఎలాంటి కంపెనీ టీ పౌడర్ అయినా పర్లేదండి, దీన్ని అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న దాన్ని ఇంకా మనం స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలండి. ఒక గ్లాస్ వాటర్ పోసాం కదండి, అవి హాఫ్ గ్లాస్ అయ్యే వరకు అయితే మరగనివ్వాలి. అలా మరగనిస్తేనే అందులో ఉన్న పోషకాలు అనేటివి దిగిపోతాయి. మన తలలో ఉన్న సమస్యలను క్లియర్ చేయడానికైతే ఉపయోగపడతాయి. తప్పకుండా మీరు కూడా దీన్ని ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మరిగించుకోవాలండి. ఇలా ఒక 5-10 నిమిషాలు మరిగిస్తే చాలండి, మనకి liquid అనేది తయారవుతుంది. బయట మార్కెట్లో మనం హెన్నా పౌడర్ అనేది తెచ్చుకుంటాం, కెమికల్స్ కలిసి ఉంటాయి కదండి. మనకి అలాంటివి వాడుకున్న తల మీద ఎన్నో సమస్యలు వస్తూ ఉంటాయి. మనం ఇంట్లోనే న్యాచురల్గా హెన్నా పౌడర్ ఎలా తయారు చేసుకోవాలన్నది కూడా నేను వీడియోలో చూపించానండి. దాన్ని కూడా ఒకసారి చూడండి. ఇలా మరిగించుకొని ఇంకా మనం ఈ liquid అనేది మనం తీసుకున్న హెన్నా పౌడర్లు అంటే హెన్నా పౌడర్లో కలుపుకోవచ్చు. లేకపోతే మీ దగ్గర గోరింటాకు అనేది ఉంటే అప్పటికప్పుడు తెచ్చుకొని మిక్సీ పట్టుకొని అందులోనైనా ఈ liquid అనేది కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకొని మనకి తలకు పెట్టుకోవడం వల్ల మన తల చాలా కూల్గా ఉంటుంది. అలాగే తలలో సమస్యలు ఉంటే పోతాయండి. ముందుగా గ్రే హెయిర్ అనేది తగ్గుతుంది, రాకుండా కూడా చేస్తుందండి. ఇంకా దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ లిక్విడ్ని అయితే ఇలా దించుకొని మనం స్టెయినర్ తీసుకొని చక్కగా వడకట్టుకోవడమేనండి. ఇలా వడకట్టుకున్న దాన్ని ఈ లిక్విడ్ని మనం ఇక హెన్నా పౌడర్ తీసుకొని అందులో కలుపుకోవడమేనండి. ఇప్పుడు నేను చూపిస్తున్న హెన్నా పౌడర్ అనేది నేను ఇంట్లో ప్రిపేర్ చేసిందేనండి. నేను బయట నుంచి కొనుక్కొచ్చిన హెన్నా పౌడర్ అయితే కాదు, ఇంట్లో తయారు చేసుకున్నదేనండి. ఇంకా ఆ liquid అనేది చల్లగా అయిన తర్వాత హెన్నా పౌడర్లో కలుపుకోవడమేనండి. కొంచెం కొంచెం పోస్తూ కలుపుకోవచ్చండి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయినా కనీసం పక్కన ఉంచాలండి. అలా పక్కకు ఉంచితే చక్కగా అంతా మిక్సింగ్ అయ్యి బాగా మంచిగా కలిసిపోతుందండి.
ఇలా కలిపిన దాన్ని మనం తలకు పెట్టుకుంటే చాలా హెయిర్ అనేది మృదువుగా షైనీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తలలో చాలామంది చుండ్రు సమస్యతో బాధపడుతూ ఉంటారు.
ఈ liquid అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఆ చుండ్రు సమస్య కూడా తగ్గిపోతుందండి. అంత బాగా ఈ henna powder అనేది తలలో మనం హెన్నా పెట్టుకుంటే చుండ్రు కూడా తగ్గుతుంది. ఈ hair pack అనేది మనం వీక్లీ వన్స్ అనేది వేసుకోవచ్చండి. ఇలా తలకి పెట్టుకోవడం వల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నేను ఎప్పుడు తలస్నానం చేయబోయే ముందైనా ఇలా ఈ ప్యాక్ అయితే తయారు చేసుకొని తలకు పెట్టుకుంటానండి. నా జుట్టు అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రజెంట్ నాకు జుట్టు మొక్కిచ్చానండి. అంతకుముందు అయితే నేను ఇలాగే పెట్టుకునేదాన్ని హెయిర్కి. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత ఇలాగైతే అయిపోయిందండి. ఈ గోరింటాకుని మనం చేతికి పెట్టుకున్న చాలా ఎర్రగా పండుతుందండి. చక్కగా కోనులాగా కూడా ఒక కవర్లో పెట్టుకొని ప్యాకెట్ లాగా తయారు చేసుకొని అయితే మనం వేసుకోవచ్చు. కోన్లాగా డిజైన్స్ కూడా పెట్టుకోవచ్చు. అంత బాగా ఉంటుంది. చేతికి ఇలా అంటించుకుంటే చాలండి, కలర్ అనేది అంత బాగా వచ్చింది, వెంటనే మారిపోతుంది. జస్ట్ ఇలా అంటించి నేను చూపిస్తున్నానండి. కలర్ అనేది మారిపోయింది, చూసారు కదా, అంత బాగా ఉంది, అంత బాగా పండుతుంది కూడా. మీరు ఎప్పుడైనా గోరింటాకు పెట్టుకుంటే ఇలాగే ఇలాంటి లిక్విడ్ పోసుకొని మీరు మిక్సీ పట్టుకుంటే చేతికి చాలా చక్కగా ఎర్రగా పండుతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి యూజ్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవ్వండి. చూసారు కదా, చాలా బాగా ఉంది కదండి. ఇంతేనండి, ఈ లిక్విడ్ని చక్కగా మనం తీసుకున్న హెన్నా పౌడర్లో సరిపోయేంత కలుపుకొని ఇంకా మనం ఏ భయము లేక మిక్సింగ్ చేసుకున్న ఈ హెన్నానైతే మనం తలకి అప్లై చేసుకొని ఒక 1 అవర్ అయినా ఉంచుకొని ఆ తర్వాత మనకి మీరు రోజు వాడుకునే షాంపూ తోటి తల స్నానం అయితే చేయొచ్చండి. చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. Thank you for watching. Bye friends.